నిజామాబాద్ టు మామిడిపల్లి వెళ్ళే వాగుల చూడుర్రి ప్రయాణికులు వెళ్ళే పరిస్థితి. బండ్ల సైలెన్సర్ల నీళ్లు కూడా పోవడం జరిగింది. అంత దారుణంగా ఉన్నది చూడుర్రి.
ఎవరు పట్టించుకుంటారు?
ఎవరు పట్టించుకుంటలేరు. ఇంత పెద్ద తొవ్వ. మామిడిపల్లి టు నిజామాబాద్ వెళ్ళే ప్రధాన రహదారి వాగు రావడంతో ప్రయాణికులు ఇబ్బంది. సైలెన్సర్లో నీళ్లు పోవడం చాలా దారుణంగా ఉన్నది. ఈరోజు మధ్యాహ్నం సమయంలో Mee venu yadav. దమ్ము కత్తుంది నూకి నూకి. బండ్లకు బండ్లు అంగడంగడి కావడం. ఈ ఇప్పుడున్న గవర్నమెంట్ మాత్రం దీన్ని చూడడానికి కూడా పట్టించుకోవడం లేదు. చాలా దారుణమైన పరిస్థితి.